ఆరోగ్య కేంద్రం పరిధిలో ఆరోగ్యానికి సంబంధించి N C D C D three point zero survey చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీకు అందరికీ నమస్కారములు తెలియజేస్తున్నాను. ఈ N C D C D three point zero survey అంటే ఏమిటో క్లుప్తంగా కొన్ని విషయాలు మీతో చర్చించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నవంబరు పద్నాలుగు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం నుండి ప్రారంభించడం జరుగుతుంది. అసలు ఈ ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్, అంటే ప్రకృతిలో అంటువ్యాధులు కానివి. ఇంకా చెప్పాలి అంటే ఒక వ్యక్తి నుండి మరొకరికి నేరుగా సంక్రమించిన వ్యాధిగా చెప్పవచ్చు. అలాగే పక్షవాతము, గుండె జబ్బులు, నోటి క్యాన్సర్లు, మధుమేహం, దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధులు, ఆస్టియో ఆర్థరైటిస్, ఆల్జిమర్ వ్యాధి, కంటి శుక్లము, పార్కిన్సన్ వ్యాధులుగా చెప్పవచ్చు. పార్కిన్సన్ అంటే మెదడు మరియు కేంద్ర నాడీ వ్యవస్థపై పనిచేసే దీర్ఘకాలిక రుగ్మతగా చెప్పవచ్చు. అంటే ఆల్జిమర్స్ అంటే మెదడు మరియు జ్ఞాపక శక్తికి సంబంధించి దీర్ఘకాలిక రుగ్మత వ్యాధిగా చెప్పవచ్చు. ఎన్సిడి సిడి సర్వేలో ముఖ్యంగా కార్డియో వాస్క్యులర్ అంటే గుండెకి సంబంధించిన వ్యాధులు, అలాగే నోటి క్యాన్సరు, ఓరల్ క్యాన్సరు, అలాగే బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ క్యాన్సరు ప్రాథమిక స్థాయిలోనే గుర్తించడం వల్ల మెరుగైన వైద్యం అందించి ప్రజలకు ఆరోగ్య ఆయుస్సును పెంచే కార్యక్రమంగా చెప్పవచ్చు. కమ్యూనికేబుల్ డిసీజెస్ అంటే అంటువ్యాధులు లేదా సంక్రమిత వ్యాధులుగా చెప్పవచ్చు. ఉదాహరణకు మలేరియా, డెంగీ, చికెన్ గున్యా, మెదడు వ్యాధి లేదా ఫైలేరియాసిస్, ఇది దోమల ద్వారా వచ్చే వ్యాధిగా చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే కలుషితమైన నీరు ద్వారా లేదా ఆహారం ద్వారా సంక్రమించే వ్యాధులు, ఉదాహరణకు అతిసార వ్యాధి, టైఫాయిడ్, కామెర్లుగా చెప్పవచ్చు. అలాగే గాలి ద్వారా సంక్రమించే వ్యాధులు స్వైన్ ఫ్లూగా చెప్పవచ్చు. ఇవి మాత్రమే కమ్యూనికేబుల్ డిసీజ్గా ఒకరి నుంచి ఒకరికి వ్యాపించే వ్యాధులుగా చెప్పవచ్చు. పద్దెనిమిది సంవత్సరంలో దాటిన ప్రతి వాళ్లకు ఎన్సిడిసిడి సర్వే చేయడం జరుగుతుంది. ఏఎన్ఎం మరియు ఎంఎల్హెచ్పి రోజుకు ఐదు కుటుంబాలను సర్వే చేయడం జరుగుతుంది. ఈ ఎన్సిడిసిడి సర్వే వారంలో ఐదు రోజులు తప్పకుండా చేయడం జరుగుతుంది. ప్రజలు తప్పకుండా ఈ సర్వేకు సహకరించండి.
ప్రాథమిక స్థాయిలోనే నోటి క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు లేదా ఇతరత్ర అనారోగ్యకరమైన దీర్ఘకాలికమైన సంబంధ వ్యాధులు ప్రాథమిక స్థాయిలోనే గుర్తించడం వల్ల ప్రభుత్వము ఉచితమైన వైద్యం అందించి మనిషి యొక్క దీర్ఘకాలిక ఆయుష్ను పెంచే ఈ కార్యక్రమంగా చెప్పవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆరోగ్య సిబ్బందికి సహకరించి ఈ యొక్క ఎన్సిడి సర్వేలో పాల్గొనవలసిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము మీకు అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళకి షేర్ చేయవలసిందిగా ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. Thank you.